స్వాగతం బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి మరో వివాదంలో చిక్కుకున్నారు భూ వివాదంపై సొంత పార్టీకి చెందిన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గాడిపల్లి ప్రేమలతరెడ్డి కుమారుడు రాజేందర్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు సరైన సాక్ష్యాలతో ఏసీపీకి ఫిర్యాదు చేయగా ఫిర్యాదుపై ఏసీపీ అంకిత్ కుమార్ విచారణ చేసి ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి ఆయన అనుచరుడు భూరెడ్డి ప్రమోదరెడ్డిపై కేసు నమోదు చేశారు ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గాడిపల్లి ప్రేమన రెడ్డి మాట్లాడుతూ ముత్తిరెడ్డి అక్రమంగా మా సొంత స్థలంలో రోడ్డు వేయడాన్ని నా కొడుకు అడ్డుకోవడంతో తనపై అక్రమ కేసు పెట్టారని అధికారులు కూడా అక్కడ ఎలాంటి రోడ్డు లేదని రిపోర్ట్ ఇచ్చారని సరైన ఆధారాలతో ఏసీపీకి ఫిర్యాదు చేయగా ఏసీపీ విచారణ చేసి ముత్తిరెడ్డిపై కేసు నమోదు చేశారని అన్నారు మా భర్త చనిపోయిన టైంలో పదవ రోజే పోయి అక్కడ పోయి ఏసీపీ పెట్టి అదంతా కూడా సాఫ్ చేసిందని మా బయల దగ్గర చెప్పిండు తెల్లవారు పోయి మా బాబు పోయి అది మా స్థలం మా స్థలంలో నుంచి వెళ్ళి అంత రోడ్డు తీయొద్దని చెప్పినప్పటికీ కూడా ఆయన వెళ్ళి మరీ నా కొడుకు మీదనే కేసు పెట్టడం జరిగింది మరి ఆ కేసు మళ్ళీ కూడా వాడు అన్ని ఆధారాలు సేకరించుకొని అన్ని ఆర్టీఐ ద్వారా సేకరించు ఎందుకంటే నక్షాలు ఎంసీని అంత పొల్పించి అన్ని చేసినప్పుడు దాంట్లో బాట లేదనేది కూడా వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది మా బాబుని నెల్లి ఏసీపీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది నా మీద అనవసరంగా అన్యాయంగా కేసు పెట్టిండు మరి దీని మీద ఇబ్బంది అవుతుంది అనేది వాడు అప్పీల్ చేసుకోవడం సరే వాళ్ళ ఎంక్వైరీకి వచ్చిండు వచ్చి సరే ఎఫ్ఐఆర్ చేసిండు తిరిగి ఆయన మళ్ళీ పత్రికా ముఖ్యంగా సమాధానం ఇచ్చాడు ముత్తిరెడ్డి గారు నేనట ఇరవై మంది ఎస్సీల భూమిని ఆక్రమించుకున్నా కాబట్టి నేను కలెక్టర్తో మాట్లాడి నేను వాళ్ళకి ఇప్పించిన దానికోనసం ఆ కోపంతో నాకు ఇది చేస్తుంది అని చెప్పడం అయితే నిజంగా అయితే సిగ్గుచేటు అసలు అక్కడ ఎస్సీల భూమి ఈ ఎస్సీల ఎవరిది నేను తీసుకున్నా కనీసం పత్రికా ముఖంగా పేర్లన్నీ ఇవ్వాలి కదా పలానా కనీసం ఆ పేర్లు ఇచ్చి నా మీద కూడా ఒక కేసు బుక్ చేపిస్తే అయిపోయేది కదా ఆ తల్లితులతో నా మీద కేసు ఎందుకు బుక్ చేయించాలి ఆ రోజే ఆయనకు మర్చిపోయిండు నేను జడ్పీటీసీగా కాంటెస్ట్ చేసినప్పుడు ఇండిపెండెంట్గా కాంటెస్ట్ చేసిన సమయంలో ఇదే ఆరోపణను పాపం చేసి విఫలమైంది అనేది కూడా మళ్ళీ మర్చిపోయాడు ఆ రోజు మా గ్రామ ప్రజలందరూ వచ్చి కూడా అదే స్థలంలో పెద్ద ఎత్తున ప్రెస్ మీట్ పెట్టింది నివేశన స్థలాలు ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆ రోజు మాట్లాడింది మా స్థలం ఎవరికి ఎవరం గుంజుకోలేదు ఆమె ఇచ్చింది ఇచ్చింది నేను దానం ఇచ్చిన నేను ఆ భూమిని నివేశన స్థలాలకు మా ఊళ్ళోన్న పేద ప్రజల కోసం ఇచ్చిన ఐదు ఎకరాలు మా తండ్రి గారు నా పశువుతో కిందికి ఇచ్చేది ఆ అయినా కూడా నా ప్రజలు ఎక్కువ అనుకుని నేను వాళ్ళ కోసం ఇచ్చిన అది మర్చిపోయాడు దళితుల భూమి పూజుకుంది దళితుల భూమి ఎక్కడుంది అక్కడ కనీసం ఆ సర్వే నెంబర్ చెప్తాడా ఆ సర్వే నెంబర్ ఏ సర్వే నెంబర్లో దళితుల భూమి ఉంది ఆమె తీసుకున్నది అని నిరూపిస్తే నేను దానికి ఏదైనా మాట్లాడగలుగుతాను కనీసం ఆధారాలు ఉన్నాయి ఆయనకు తెలియదు కనీసానికి ఒకసారి పరుపోయిందని తెలుసు కూడా మళ్ళీ దాన్ని రిపీట్ చేయడం అది ఎంతవరకు సంబంధిస్తాం ఆయనకే తెలియాలి అంటే నీకు భూములు ఆక్రమించుకోవడం భూ కబ్జాలు పెట్టడం నీకు అలవాటేమో కానీ మాకు కాదు మేము భూములు దానం చేస్తాం మేము పేద ప్రజల కోసము భూములు ఇచ్చినట్టు అంటాం మేము గుంజుకునేటోళ్ళం కాదు అది ప్రజలందరికీ తెలుసు జనగామ ప్రజలే కాదు యావత్ రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు నీ భూదందాలు నువ్వేమేం చేస్తున్నావు అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అది మేం చేస్తున్నాం అని చెప్పడం అది ఆశయాస్పదం కానీ మా మంచితనాన్ని ఈరోజు ఆసరా తీసుకొని మమ్మల్ని నానా రకాల ఇబ్బంది పెడుతుంది అన్ని ఇబ్బంది పెట్టు కానీ నా కొడుకుని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా నీకు తెలుసు ఆయన ఇదే విదేశాలలో ఉంటాడని ఇక ఇదే అవకాశం అని నువ్వు దాన్ని చేసుకొని ఒక తండ్రి చనిపోయినాకొచ్చిన మీద ఈ రకంగా చేయడం కరెక్టేనా ఆడ బాటు ఉందట బాట ఎప్పటినుంచోళ్ళు ఉన్నది ఇప్పుడు ఒక గెట్టు ఉంటుంది ఇది జనగామ పొలిమెర ఇది చీట కొడుకు పొలిమెర ఏడైనా పొలి బాటలు ఉన్నాయి ఎక్కడన్నా చూసిందా ఎక్కడన్నా ఉన్నాయా చూపిస్తారా అసలు ఉన్నాయా అట్లా ఇప్పుడు నాకు బాట ఉన్నది నా బా నీ బాట ఏ సర్వే నెంబర్లు ఉన్నది చెప్తావా కనీసం చెప్పాలి కదా ఫలానా సర్వే నెంబర్లో బాట ఉంటే నువ్వు బాట జడగొట్టున్నావు అంటే నేను ఒప్పుకుంటా నా జాగాలో నేను బాట చేసుకుంటా బాట జడగొట్టుకుంటా నేను సేద్యం చేసుకుంటా పడాలు పెట్టుకుంటా నీకు అనవసరం అని అది అవసరం ఉంటుందా అది అవసరం లేని మాటలు మాట్లాడి ఈరోజు కనీసం ఆ రోజు బిడ్డ చేసిన దానికి కూడా సిగ్గు లేకుండా ఈరోజు మళ్ళీ కూడా నా మీద అలాంటి ఆరోపణలు చేయడం అయితే ఎంతవరక న్యాయం అవుతుందో తెలియదు కదా నాకు నువ్వు గచ్చేరియాలో భూమిని ఆక్రమించుకున్నావని కోడై కూసింది అయినా నీ బిడ్డ నీ కన్న బిడ్డ నీ మీద ఎన్నో ఆరోపణలు చేసింది అయినా కూడా నీకు అది వదిలిపెట్టి నేను దళితుల భూమి గుంచుకున్న ఇరవై ఎకరాలు దర ఇరవై ఫ్లాట్లు అట ఇరవై ఇరవై మంది అంటాం ఫ్లాట్లు అని ఇరవై మంది అట ఇప్పటికైనా వాళ్ళని తీసుకొచ్చి పలానా పేర్లు పలానా వాళ్ళవి తీసుకున్నావు నేను ఇప్పించిన అని ఇప్పటికి కూడా అనిపిమను నేను మళ్ళీ తిరిగి నేను ఇంకొక ఐదు ఎకరాలు ఇస్తాను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను నేను నా ఊరు ప్రజలే కాబట్టి నేను ఇస్తాను మరి దానికి రేపు అంబేద్కర్ చివరస్తా అక్కడికి రమ్మను నా వాళ్ళని తీసుకురమ్మను మావి తీసుకున్నది మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టిందని చెప్పమను నా మీద కేసు పెట్టమని నేను దేనికైనా ఒప్పుకుంటాను మర ఇరవై మంది ఎవరో పేరులే ఊలేదు అంటే అనగానే సరిపోతుందా మరి ఇవన్నిటిని కూడా ఆయన ఇప్పటికి కూడా ఆలోచించాలి అసలు మంది భూముల పేరు పోవద్దు ఇప్పటికే నాకు ఉన్నటువంటి పేరు చాలా చండాలంగా మరి నేను భూబకాసురుని అనే పేరుంది అందరు భూములు గుంజుకున్న పేరున్నది నువ్వు అసైన్మెంట్ భూముల కానించు తీసుకున్నది ప్రతి ఒక్కరు కూడై కూడా కూర్చుండ్రు ఆ ఎస్టీల భూమి అందరిని కూడా మీకు అందరికీ తెలియని కాదు ఇక్కడ కనీసం సరే మీరు మాట్లాడలేకపోవచ్చు నేను మాట్లాడతాను ఎస్టీల భూములు కూడా నువ్వు రిజిస్టార్ని నీ దగ్గరకు పిలిపించుకొని రిజిస్ట్రేషన్ చేసి గుంజుకున్న దాఖలాలు నీకున్నాయి కానీ మేము ఎప్పుడు కూడా అట్లాంటి పనులు చేయలేదు మాకు రావు కూడా రమ్మను అని దమ్ముంటే రేపు చౌరస్తా కాడికి రమ్మని ఎక్కడ జనగాం చౌరస్తాలో అంబేద్కర్ కాడికే రమ్మను నేను మాట్లాడతాను ఆయన ఏమేమి అడుగుతాడో నేనేమేమి సమాధానం చెప్తానో మీరందరు కూడా ఉంటే నేను మీ ముందే నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను ఇంతకుముందు ఇలాంటి ఆరోపణలు చాలా మోసండు సార్ అయినా కూడా ఒక శాసనసభ్యుడిగా మేము కూడా మీంత పార్టీలో ఉండి ఎందుకు చేయాలనే ఉద్దేశంతో కోరుకున్నాము నేను ఇప్పటి కూడా పెద్ద మనిషిగా నేను కేసీఆర్ గారు చెప్తాను సార్ ఇలాంటి వ్యక్తులు పార్టీలో ఉంటా ఎప్పటి కూడా ఇట్లనే ఉంటుంది మీకు దాని మూలంగానే ఇలాంటి చెడ్డ పేరు వచ్చింది ఈ భూ బకా బకాసులు ఉన్నంతసేపు కూడా పార్టీలో నాకు ఎప్పుడు కూడా చెడ్డ పేరే ఖచ్చితంగా ఇలాంటివి చేసినప్పుడు మీరు చర్యలు తీసుకోవాలి అని నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను మీకు కేసీఆర్ గారి దగ్గరికి చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను